హాయ్, హలో, నమస్తే, welcome to Tea For All. చాలా మంది మనకి కమెంట్స్ లోన కాఫీ మీ టీ షాప్ స్టైల్లో కాఫీ చేసి చూపిస్తారని అడుగుతున్నారు. వాళ్ళ కోసం ఈరోజు మనం టీ షాప్ స్టైల్లో కాఫీ ఎలా చేస్తాము ఏంటి అనేది దీన్ని క్లియర్ గా చూపించగలుగుతున్నాను. ఓకే అండి, దాని ప్రాసెస్ ఏంటో తెలుసుకుందాం. మరి దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటో చూపిస్తాను, ఒకసారి చూసేస్తాం మరి రండి. దానికి కావాల్సింది ఒక గ్లాస్ ఆఫ్ మిల్క్. ఒక కాఫీ కోసమే చెప్తున్నానండి, ఒక గ్లాస్ ఆఫ్ మిల్క్ కావాలి. ఇది షుగర్ పౌడర్ అండి. మేము టీ షాప్ లో ఏంటంటే షుగర్ పౌడర్ యూజ్ చేస్తాం. అంటే షుగర్ ని మిక్సీ కొట్టుకొని మేము పౌడర్ గా పెట్టుకుంటాం ఇట్లా. ఎందుకంటే కాఫీని 2 సార్లు మనం పైకి కిందకి మనం తొరిపేటప్పుడు ఏమైనా సరే చల్లగా అయిపోతుంది కదా, అలా చల్లగా అవ్వకుండా ఈ షుగర్ పౌడర్ మేము పెట్టుకుంటాము. ఈ ఒక స్పూన్ అంటే ఇది షుగర్ పౌడర్ యూజ్ చేస్తే ఏమవుతుందంటే కాఫీ తొందరగా అయిపోతుంది, హీట్ అలానే హీట్ ఉంటుంది, హీట్ పాడవకుండా. దానికోసం షుగర్ ని మిక్సీ కొట్టుకొని పౌడర్ చేసుకుంటాం. తర్వాత కావాల్సింది కాఫీ పౌడర్ అండి, అంతే, ఈ మూడేనండి. సో మనం మేకింగ్ ప్రాసెస్ ఏంటో చూద్దాం. మరి ఒక గ్లాస్ తీసుకోండి, ఒక గ్లాస్ తీసుకోండి. ఆ గ్లాస్ లోనేమో
చిన్న స్పూన్ కాబట్టి నేను 2 స్పూన్ల షుగర్ పౌడర్ వేస్తున్నాను. అదే మీరు ఇంట్లో వాడే పెద్ద స్పూన్ అయితే ఒక్క స్పూను షుగర్ పౌడర్ అయితే సరిపోతుందండి కాఫీకి. ఓకేనా అండి?
ఒక స్పూన్ అండ్ హాఫ్ కాఫీ వేస్తున్నాను. దాంట్లో కొంచెం మనం అలా ఉంచి కొంచెం మనం బాయిల్డ్ మిల్క్ వేసుకుంటున్నాం. కొంచెం వేసుకొని, అంటే మేము ఇది చేసేది మీకు టీ షాప్ స్టైల్లో చూపిస్తున్నారు కాఫీ ఎలా చేయాలనేది. ఇగోండి చూడండి, ఈ బ్లెండ్
షుగర్ పౌడర్ వేసి కాఫీ 1.5 స్పూన్ వేసి అలా బ్లెండ్ చేస్తే కాఫీ ఫీల్ అయితే ఎంత బాగుంటుందంటే అంత ఫోమీ ఫోమీగా చాలా బాగుంటుంది.
బ్లెండ్ చేసుకొని అంతేనండి కాఫీ. ఇది చాలా టేస్టీగా చాలా బాగుంటుంది. ఒకసారి మీరు నేను చెప్పిన ఈ ప్రొసీజర్ ని ఒకసారి ట్రై చేసి చూడండి. ఇదిగోండి, నార్మల్గా ఇలా కలుపుతాం, ఇలా కలిపి ఇచ్చేస్తాం అంతే. ఇది చాలా నేను చెప్పే విధానాన్ని ఒక్కసారి మీ ఇంట్లో ట్రై చేసి చూడండి. చాలా ఆసమ్ ఉంటది, చాలా టేస్టీగా ఉంటది, చాలా బాగుంటది. ఒకసారి టేస్ట్ చూడండి, చాలా బాగుంటది, చాలా ఆసమ్ గా ఉంటది. సూపర్ అండి. మీరు ట్రై చేసి నేను చెప్పే స్టైల్లో ఒకసారి మీరు కాఫీ చూడండి, చాలా బాగుంటుంది. Thank you అండి, thank you all.